దేశంలో విద్యార్థులు పడుతున్న కష్ట నష్టాలపై ఎస్ఎఫ్ఐ ముగింపు మహాసభల సందర్భంగా ఎస్ఎఫ్ఐ రాష్ట్ర నాయకులు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు.
రాష్ట్రంలో ఈరోజు విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. యూనివర్సిటీల్లో అధ్యాపక పోస్టులు భర్తీ కాక ఈరోజు యూనివర్సిటీలు వెలవెలబోతూ ఉన్నాయి, అనేక ఇబ్బందులు పడతా ఉన్నాయి. ఈరోజు యూనివర్సిటీకి వస్తున్నటువంటి విద్యార్థి అనేక ఆశలతో ఊహలతో వస్తూ ఉంటే మరి యూనివర్సిటీకి వచ్చిన తర్వాత ఎందుకు వచ్చాం అనేటువంటి పరిస్థితి ఈరోజు యూనివర్సిటీలో దాపరించింది. ఈరోజు అట్లాంటి యూనివర్సిటీల్లో అధ్యాపకుల పోస్టులు భర్తీ చేసి క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించే దానికోసం ప్రభుత్వం ఆలోచించాలని ఈరోజు ఎస్ఎఫ్ఐ ఈ మహాసభ తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అని నారా లోకేష్ పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ పేరుతో ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఒక క్లాస్ రూమ్ అయినా నిర్మించారని ఈ మహాసభ ప్రశ్నిస్తా ఉన్నది. అందుకోసం ఈ మహాసభ మౌలిక సదుపాయాలు అన్ని పాఠశాలలు, జూనియర్ కాలేజీల్లో కల్పించే దానికోసం ప్రభుత్వం ఆ విధమైనటువంటి కృషి చేయాలని మహాసభ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఈరోజు రాష్ట్రంలో విద్యార్థుల మీద అనేక చోట్ల అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎస్వి యూనివర్సిటీలో మనం గతంలో చూసాము, ప్రొఫెసర్ వేధింపుల వల్ల విద్యార్థులు అత్యాచార పాల్పడినటువంటి ఘటన కూడా చూసాం. ఈరోజు అట్లాగే tirupati లోనే సాంస్క్రిట్ యూనివర్సిటీలో అట్లాంటి ఘటనలు కూడా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. అనేక విద్యాలయాల్లో విద్యార్థుల మీద అనేక అఘాయిత్యాలు, దాడులు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులను అరికట్టే దానికోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి క్యాష్ ఐసీసీ కమిటీల్ని విద్యార్థుల పరిరక్షణ కోసం వేసేదానికోసం ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ కమిటీలను ఏర్పాటు చేసి విద్యార్థుల మీద దాడులను అరికట్టాలని ఎస్ఎఫ్ఐ ఈ మహాసభ డిమాండ్ చేస్తా ఉన్నది. నూతన జాతీయ విద్యా విధానం ద్వారా ఈ రాష్ట్రంలో పాఠశాలల మెర్జింగ్ను, అట్లాగే డిగ్రీలో ఇంటర్న్షిప్ సెమిస్టర్ విధానం, మేజర్ మైనర్ విధానం, మొత్తం ఈ నూతన విద్యా విధానం రాష్ట్రంలో విద్యారంగాన్ని ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ, కేంద్రీకరణ దిశగా తీసుకెళ్తున్నటువంటి ఈ విద్యా విధానాన్ని తిప్పికొట్టే దానికోసం ఈ మహాసభ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి గత కోవిడ్ తర్వాత ప్రతి సంవత్సరం మూడు లక్షల మంది విద్యార్థులు పాఠశాలలో తగ్గుతా వస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఈరోజు అనేక పథకాల పేరుతో ఎన్ని ఎన్ని చెప్తా ఉన్నా కూడా ఈరోజు విద్యార్థులు పాఠశాలలో తగ్గుతూ వస్తూ ఉన్నారు. అంటే పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు ఈరోజు నమ్మకం ప్రజల్లో, విద్యార్థుల్లో సన్నగిలుతూ ఉంది. ఆ సన్నగిల్లడానికి మౌలిక సదుపాయాలు, అధ్యాపక పోస్టులు ఈరోజు ఈరోజు రాష్ట్రంలో వేల కొద్ది ఖాళీగా ఉన్నాయి. పదిహేను వేల టీచర్ పోస్టులు ఈరోజు సింగ్ పదిహేను వేల పాఠశాలలు సింగిల్ టీచర్తో నడుస్తున్నటువంటి పాఠశాలలు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నాయి. అట్లాంటి వాటిలన్నింటిని పరిష్కారం చేయాలని ఈ మహాసభ తీర్మానం చేసింది. భవిష్యత్తులో ఈ పోరాటాలని మరింత మెరుగుపరిచి భవిష్యత్తులో మెడ ప్రభుత్వం మెడలు వంచేదానికోసం ఈ మహాసభ సన్నద్ధం కాబోతా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు విద్యార్థులకి స్వచ్ఛమైన విద్య, శాస్త్రీయమైన విద్య అందే పరిస్థితి లేదు. ఇక్కడ క్యాంపస్లో ఖచ్చితమైన ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి ఈ మహాసభ డిమాండ్ చేస్తుంది. దీనితో పాటు ఈరోజు ఈ రాష్ట్రంలో విద్యార్థులకు ఉచితంగా బడి బస్సులు ఏర్పాటు చేయాలి, అన్ని రూట్లలో బడి బస్సులు ఏర్పాటు చేయాలని చెప్పి ఈ మహాసభ తీర్మానం చేసింది. ఈరోజు మధ్యాహ్న భోజన పథకానికి డబ్బులు ఇంక్రీజ్ చేయాలని చెప్పి మహిళలపైన జరుగుతున్న అత్యాచారాల్ని అరికట్టాలి, ఈరోజు క్యాంపస్ల్లో అటువంటి కమిటీల్ని నియమించాలని చెప్పి ఈరోజు మహాసభ డిమాండ్ చేస్తుంది. దీంతో పాటుగా ఈరోజు కేజీ నుండి పీజీ వరకు ఉచిత విద్య అన్నారు. కానీ ఈరోజు డిగ్రీ విద్యార్థులకు ఈరోజు గ్రాడ్యుయేట్ చదువుతున్న బీటెక్ కానీ నార్మల్ డిగ్రీ కానీ ఆరు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్లో ఉన్నాయి. ఇవి రిలీజ్ కాకపోవడం వల్ల విద్యార్థులు అనేక అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ పెండింగ్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటుగా తల్లికి వందనం అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులకు మేము అందజేస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. గత ఏడాది తల్లికి వందనం ఇవ్వలే, ఈ ఏడాది అరవై ఏడు లక్షల పెండింగ్ మొత్తం లబ్ధిదారులకు అందజేస్తామన్నారు. కానీ ఈ రాష్ట్రంలో నలభై శాతం మంది విద్యార్థులు అర్హులుగా ప్రకటించబడి తల్లికి వందనం రాని విద్యార్థులు ఉన్నారు. వీళ్ళకి వెంటనే తల్లికి వందనం అమలు చేయాలి, వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆంధ్ర యూనివర్సిటీలో మనం చూసాం, ఆక్సిజన్ లేక ఈరోజు బిఎడ్ విద్యార్థి చనిపోయాడు మణికంఠ. ఈరోజు గిరిజన ప్రాంతంలో రక్షిత త్రాగునీరు లేక ఎనిమిది మంది విద్యార్థులు చనిపోయారు. ఖచ్చితంగా ఈరోజు గాలి లేక నీరు లేక రాష్ట్రంలో విద్యార్థులు బలైపోతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుంది. ఈరోజు క్యాంపస్లో డెమోక్రసీని ఈరోజు కూనీ చేసి విద్యార్థి సంఘాలు ఈ సమస్యను ప్రశ్నించకుండా చేసి ఈరోజు మొత్తం మొన్న ఈ కాలంలో నడిపిన పేరెంట్స్ పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ ఏవైతే నడిపాడో ఇందులో తెలుగుదేశం నాయకులు పెత్తనం చలాయించి మొత్తం సమస్యలు అవి బయటకు రాకుండా చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి విధానాలను విడనాడాలి. ఈరోజు అన్ని ఆశ్రమ పాఠశాలల్లో, అన్ని స్కూల్స్లో, అన్ని హాస్టల్స్లో ఆర్ఓ ప్లాంట్లను ఏర్పాటు చేసి రక్షిత త్రాగునీరు అందజేయాలి. ఈరోజు అన్ని పెద్ద పెద్ద క్యాంపస్ల్లో వాళ్ళకున్న డిస్పెన్సరీలో ఈరోజు అన్ని రకాల మెడిసిన్ కానీ, ఆక్సిజన్ కానీ, అంబులెన్స్లు కానీ అందుబాటులో ఉంచాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంకా ఈ రాష్ట్రంలో విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలపైన మరిన్ని చర్చలు చేసి ఈ ఈ సమస్యలన్నింటికి సంబంధించిన కార్యాచరణని భవిష్యత్తులో రూపొందిస్తున్నాం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎదుర్కొంటున్న సమస్యలన్నింటిపైన పెద్ద ఎత్తున ప్రణాళికను కూడా ఈ మహాసభ రూపొందించబోతా ఉంది. Thank you.